నమస్తే, నేటి వార్తలకు స్వాగతం. మీ SSG news TV. నైపుణ్యమే యువత భవిత అని చెప్పేసి ఈనాడు పేపర్లో వచ్చింది. మరి ఈ నైపుణ్యం ఏంటిది చూద్దాం. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ ప్రాంగణంలో నైపుణ్య వర్సిటీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అటు IT కంపెనీలతో పాటు ఇటు పరిశ్రమలన్నింటికీ అందుబాటులో ఉన్నందున ఈ ప్రాంగణంలోనే వర్సిటీ ఏర్పాటుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలి. స్కిల్ యూనివర్సిటీలో ఏ ఏ కోర్సులు ఉండాలి, ఎలాంటి పాఠశాలలు ఉండాలి, ఎలాంటి పాఠ్యాంశాలు ఉండాలి, పరిశ్రమల అవసరాలు తెలుసుకొని వాటికి అనుగుణంగా యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కేందుకు ఏ ఏ నైపుణ్యాలపై కోర్సులు నిర్వహించాలి అనేది ముందుగా అధ్యయనం చేయాలి. యువతకు అధునాతన పరిజ్ఞానం ఎంతో కీలకమని, దాన్ని సమగ్రంగా అందించేలా నైపుణ్య విశ్వవిద్యాలయం నెలకొల్పాలనేది తమ ప్రభుత్వ సంకల్పమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ, స్కిల్ వర్సిటీస్కి ఏర్పాటుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ నెలాఖరున జరిగే అసెంబ్లీ సమావేశంలో ముందే జూలై 23 లోపు నైపుణ్య వర్సిటీ ఏర్పాటుకు అవసరమైన స్పష్టమైన ప్రతిపాదనలతో నివేదిక సమర్పించాలని పరిశ్రమలు, విద్యాశాఖల అధికారులను సూచించారు. ఇందుకు అవసరమైన సహకారాన్ని అందించాలని పారిశ్రామిక రంగ ప్రముఖులను సీఎం కోరారు. ప్రతిపాదనను పరిశీలించి 24 గంటల్లో ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకుంటున్నారు. సోమవారం గచ్చిబౌలిలో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో సమావేశమయ్యారు. నైపుణ్యాభివృద్ధి వర్సిటీ ఏర్పాటుపై పారిశ్రామిక రంగంలో ప్రముఖులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం గచ్చిబౌలిలో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో సమావేశమయ్యారు. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కిల్ వర్సిటీ ఏర్పాటు అధికారులను, పారిశ్రామిక ప్రముఖుల అభిప్రాయాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఐఎస్బి తరహాలో ఒక బోర్డును ఏర్పాటు చేయాల్సి ఉంటుందనే చర్చ జరుగుతుంది. అప్పటి వరకు ఈ సమావేశానికి హాజరై అందరినీ తాత్కాలిక బోర్డుగా భావించాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. ఆర్థికపరమైన అంశాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో, కరికులం కోర్సులకు సంబంధించి శ్రీధర్ బాబుతో చర్చించాలని తెలిపారు. 15 రోజుల వ్యవధి ఉన్నందున ప్రతి 5 రోజులకు ఒకసారి సమావేశం కావాలని సీఎం వారికి దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాలతో ఈ యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలా, లేదా ప్రభుత్వమే ఈ బాధ్యతలను చేపట్టాలా, మరేదైనా విధానం అనుసరించాలా అనేది కూడా పరిశీలించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. యూనివర్సిటీ ఏర్పాటుకు అవసరమైన ప్రతిపాదనలకు ప్రాజెక్టు రిపోర్టులన్నీ తయారు చేసేందుకు ఆ రంగంలో నిపుణులైన ఒక కన్సల్టెంట్ నియమించుకోవాలని చెప్పారు. యూనివర్సిటీ వ్యవహారాలకు పరిశ్రమల శాఖ నోడల్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుందన్నారు. ఈ సమావేశానికి IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా Burra Venkatesham, CM special secretary Ajit, investment promotions special secretary Vishnuvardhan, doctor Reddy lab chairman Satish Reddy, Bharat Biotech ప్రతినిధి హరిప్రసాద్, కేడ్రాయ్ ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి, ఐల్యాంప్స్ శ్రీనివాస హాజరయ్యారు. ఈ సమావేశానికి ముందు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో నిర్మిస్తున్న కన్వెన్షన్ సెంటర్స్ ముఖ్యమంత్రి పరిశీలించారు. దాదాపు 20 నిమిషాల పాటు కలియ తిరిగి అందులో ఉండే సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. పేరుకుపోతున్న పరిహారం కేసులు. బహిరంగ మార్కెట్లో భూములకు విలువ భూసేకరణ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించిన ధరకు పొంతన లేదని సిద్దిపేట జిల్లాలో కాల్వల కింద భూమిని ఇచ్చేందుకు నిరాకరిస్తూ కొందరు కేసులు వేశారు. తమ గ్రామంలోని భూములను తీసుకుని ప్రత్యామ్నాయంగా ఇస్తున్న స్థలాలతో ఉపయోగం లేదని డిండి ప్రాజెక్టు కింద రైతులు పిటిషన్ దాఖలు చేశారు. సంగారెడ్డి జిల్లాలో నిమ్స్, రంగారెడ్డి జిల్లాలో ఫార్మాసిటీ కోసం ప్రభుత్వం సేకరిస్తున్న భూములకు ఇస్తున్న ధరలపై రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాలువలు, పరిశ్రమలు, రహదారులు నిర్మాణాల కోసం సేకరిస్తున్న భూములకు చెల్లించాల్సిన పరిహారానికి సంబంధించిన కేసులు పేరుకుపోతున్నాయి. బహిరంగంగా మార్కెట్కు భిన్నంగా ధరలు నిర్ణయించడంతోనే బాధితులు తమ భూములు ఇచ్చేందుకు ముందుకు రావడం లేదని కేసుల తీరుతో అర్థమవుతోంది. హైదరాబాద్లోని నాంపల్లి ఉన్న రాష్ట్ర భూసేకరణ పునరావాసం పునరాశ్రయ ప్రాధికార సంస్థ ట్రైబ్యునల్లో 2017 నుంచి 2024 వరకు నమోదైన 2431 కేసులు ఇందుకు సంబంధించినవే కావడం గమనార్హం. ట్రైబ్యునల్ వద్ద దాదాపు 30,000 మందికి సంబంధించిన కేసులు ఉన్నాయి. మరి బాధితుల నిరాసక్తత. జిల్లాలో భూసేకరణ అథారిటీ LA అధికార ప్రాజెక్టులు ఇతర ప్రయోజనాలకు భూములను సేకరిస్తున్న భూసేకరణ చట్టం 2013 ప్రకారం స్థానిక మార్కెట్ విలువ రెవెన్యూ రికార్డుల ప్రకారం ఆధారంగా నోటిఫికేషన్స్ జారీ చేస్తున్నారు. డిక్లరేషన్ తీసుకుని అవార్డు ప్రకటిస్తున్నారు. అక్కడే బాధితుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. బహిరంగంగా మార్కెట్ ధరలకు దూరంగా ప్రభుత్వ మార్కెట్ విలువలు ఉంటున్నాయని, దీంతో తీవ్రంగా నష్టపోతున్నట్టు వాపోతున్నారు. ఉదాహరణకు ఎకరా వ్యవసాయ భూమికి బహిరంగ మార్కెట్లో 50 లక్షలు పలుకుతుంటే ప్రభుత్వ మార్కెట్ విలువ 10 లక్షల లోపే ఉంటుంది. ప్రభుత్వానికి భూమి ఇచ్చి ఆ పరిహారంతోనే వేరే చోట కొనుగోలు చేయడం భారంగా మారుతోందని చెబుతున్నారు. ఇదే తరహాలో గ్రామాలు కోల్పోతున్న ప్రాంతాల్లోనూ స్థలాలు ధరలు చాలా తక్కువగా నిర్ణయిస్తున్నారని బాధితులు పేర్కొంటున్నారు. దీంతో పరిహారం చెక్కుల పంపిణీ నిలిచిపోయి చివరికి ఆ వార్డుకు సంబంధించిన డబ్బులను ల్యాండ్ ట్రైబ్యునల్ వద్ద జమ చేస్తున్నారు. అనంతరం ట్రైబ్యునల్ బాధితుల నోటీసులు జారీ చేస్తున్న ఫలితం ఉండటం లేదు. పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, సీతారామ ఎత్తిపోతలకు, డిండి, కాళేశ్వరం కింద కాలువలు, జలాశయాల నిర్మాణాలు, హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో జాతీయ రాష్ట్ర రహదారులకు సంబంధించిన విస్తరణకు సంబంధించిన కేసులు ఎక్కువగా ఉన్నాయంట. మరి ఎందుకు ఇస్తారండి? బయట అమ్ముకుంటే 50 లక్షలు ఉన్నది మీకు 10 లక్షలకి ఇచ్చేస్తే వాళ్ళు ఎటు పోమంటారు వాళ్ళని? అసలు మీ ఇష్టానికి చేసుకుంటూ పోతారు. ఇట్లా ఉంటుంది మరిగా మీతో పెట్టుకుంటే. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, ఇది మీ కథ. ఎటువైనా మీరే బతకాలి, జనాలు బతకొద్దు. పోలీసులకే కష్టం వచ్చినో సామాన్యులకు సమస్యలుంటే పోలీసులకు చెప్పుకుంటారు. మరి వారికే సమస్యలు వస్తే, కష్టం వస్తే అది కూడా పై అధికారుల నుంచే ఆ బాధ ఎవరితో పంచుకోవాలి, ఎలా బయటపడాలి? ధైర్యం ఉన్నవాళ్ళు బదిలీ చేయించుకుని వెళ్ళిపోవడమో సెలవులు పెట్టడమో చేస్తుంటారు. ధైర్యం లేని వారు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీను ఉదంతమే ఇందుకు నిదర్శనం. పోలీసు శాఖలో అధికారుల వేధింపులకు కొత్త కాకున్నా ఇలాంటి ఘటనలు బయటపడ్డప్పుడు మాత్రం దీనిపై చర్చ జరుగుతోంది. ఆ తర్వాత అంతా మర్చిపోతున్నారు. క్రమశిక్షణతో మసులుకోవాల్సిన పోలీసు శాఖలో ఇదే క్రమశిక్షణ కింది స్థాయి సిబ్బందికి శాపంగా మారుతుంది. తాము చెప్పినట్లు వినకపోతే పై అధికారుల వేధింపులకు పాల్పడుతున్నారు. డ్యూటీల మీద డ్యూటీలు వేస్తారు, చేయకపోతే చర్యలకు ఉపక్రమిస్తారు. తమ మాట వినని వారికి వరుసగా నైట్ డ్యూటీస్ వేయొచ్చు. ఆ సమయంలో ఏ చిన్న ఘటన జరిగినా వైఫల్యంగా చూపిస్తూ పై అధికారులకు ఫిర్యాదులు చేసి చర్యలకు ఉపక్రమిస్తున్నారు. తనకే ఎందుకు వరుసగా నైట్ డ్యూటీస్ వేస్తున్నారని ప్రశ్నిస్తే సిబ్బంది కొరత కాబట్టి తప్పడం లేదని చెప్పొచ్చు. పై అధికారులు తలుచుకుంటే ఏదో ఒక కారణం చెప్పి కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకోవచ్చు. ఇక నేనున్నా, నేను ఒక్కనే ఉన్నా అన్నట్టు చెప్తారు అన్నట్టు. ఇక నేనేం తలుచుకుంటే, నేనేం చేయాలనుకుంటే గదే, ఇంకోటి లేదు, ఇక నా ఇష్టం. ఇక సస్పెన్షన్లకు దిక్కు లేదు. రాష్ట్ర సగటుకు రోజున 10 నుండి 15 వరకు ఏదో ఒక కారణంతో కింది స్థాయి సిబ్బంది సస్పెండ్ అవుతుంటారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పోలీస్ శాఖలో జరుగుతున్న సస్పెన్షన్లు మరే శాఖలో ఉండటం లేదని, లేదంటే అధికారాలు అప్పుడప్పుడు దుర్వినియోగం అవుతున్నాయన్న ఆరోపణలు వెలువడుతున్నాయి. ఎస్ఐ శ్రీను తన ఇబ్బందులను సిఐకి విన్నవించుకుంటే ఆయన పరిష్కరించకపోగా సూటిపోటి మాటలతో వేధించారని, మెమోలు ఇచ్చి ఇబ్బంది పెట్టేవారని ఆయన తన వీడియో వాంగ్మూలంతో పేర్కొన్నారు. 2016లో సిద్దిపేట జిల్లాకు కుక్కునూరుపల్లి ఎస్ఐ రామకృష్ణారెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డారు. హైవేకు ఆనుకొని ఉన్న స్టేషన్కు ఇసుక లారీ ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం వస్తుందని ఈ మామూలు వసూలు కోసం పై అధికారులు వేధింపులకు పాల్పడడం వల్లనే రామకృష్ణారెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డారని అప్పట్లో ఆరోపణలు వస్తున్నాయి. ఇక పదవీ విరమణ చేసిన ఒక ఉన్నతాధికారి తన కింది స్థాయి సిబ్బందికి నరకం చూపించేవారు. ఎక్కువ కాలం కేంద్ర సర్వీసులు, నాన్ ఫోకల్ పోస్టులకే పరిమితమైన ఆ అధికారి ఒకసారి తన క్యాంప్ క్లర్క్ రాసిన లేఖలో తప్పు వచ్చిందన్న కారణంతో చెంపదెబ్బ కొట్టేందుకు సిద్ధమయ్యారు. నేనైతే 2 దెబ్బలు కొడతా, నువ్వైతే 5 దెబ్బలు కొట్టుకో, అది కూడా గట్టిగా శబ్దం వచ్చేలా అంటూ హుంకరించడంతో హడలిపోయిన ఆ ఉద్యోగి తనను తాను చెంపదెబ్బలు కొట్టుకుని తర్వాత మూర్ఛపోయారు. ఇట్లున్నది ఇక. అంటే ఏం చేస్తుండ్రు ఇక్కడ? నేను పెద్దోన్ని, నేను చెప్పినట్టు వినకపోతే నేను సస్పెండ్ చేస్తా, లేకపోతే నైట్ డ్యూటీ చేస్తా, లేకపోతే ఏదో మాటలు అనడం, ఏదో వచ్చిండయ్యా సారు అన్నట్టు మాట్లాడు. చూసిండు కదా, కానిస్టేబుల్ కానిస్టేబుల్ అనుకుని కానిస్టేబుల్ సూటిపోటి మాటలు మాట్లాడితే సిఐ రిజైన్ చేసిండు. సంవత్సరానికి చూస్తే ఐఏఎస్ వచ్చిండు. జాగ్రత్త, ఇప్పటి నుంచి ఎవరిని ఏమనాలనుకున్నా కూడా మరి చూసి మసులుకోవాలి, లేకపోతే కింద మీద చూస్తారు వాళ్ళు. ఎప్పటికీ ఒకే టైం ఉండదు. ఇంకేంటిది, ఇసుక దందాల దగ్గర నుంచి లంచాలు అడగాలనా అంటే మామూలు వసూలు అని అంటే లంచం అన్నట్టే కదా. అంటే లంచం వసూలు చేయకపోతే మీరు వాళ్ళను టార్గెట్ చేస్తారు. బాగుందయ్యా చంద్రం, భలేగుంది. ఇంకేంది, పదవీ విరమణ చేసిన ఒక ఉన్నతాధికారి చేసిన వాళ్ళు కూడా ఇక్కడ రుబాబ్ చెల్లిస్తా ఉన్నారు, బాగానే ఉన్నది. కేటీపీసీ సరికొత్త రికార్డు. ఏంటిది కేటీపీసీ సరికొత్త రికార్డు? పవర్ ప్లాంట్ కేటీపీపీ 202 రోజులు నిరంతరాయంగా విద్యుత్ ఉత్పత్తిని సాధించి కీలక మైలురాయిని అధిగమించింది. ఇందులో మొదటి యూనిట్ 500, రెండో యూనిట్ 600 యూనిట్ల మెగా యూనిట్లతో సామర్థ్యంతో పనిచేస్తా ఉన్నాయి. భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలోని ఈ విద్యుత్ కేంద్రం 600 మెగా యూనిట్ల ప్లాంటు 2023 డిసెంబర్ 15 నుంచి ఈ నెల వరకు ఈ నెల 4 వరకు నిరంతరాయంగా 202 రోజులు నడిచి 85.36% PLF plant load factors సాధించింది.
ప్రభుత్వ రంగ విద్యుత్ కేంద్రాలు 600 మెగావాట్ల విభాగంలో దేశంలోనే ఎక్కువ రోజులు కలిగిన ఏకబిగిన నడిచిన యూనిట్గా నిలిచింది. 202 రోజుల్లో ఈ యూనిట్లో 2460.2 మిలియన్ల యూనిట్లు ఉత్పత్తి జరిగింది. గతంలో మంచిర్యాల జిల్లా జైపూర్లోని ఎన్టీపీసీలో 600 మెగా యూనిట్లు 194 రోజుల్లో నిరంతరాయంగా నడిచింది. ఆ రికార్డును కేటీపీపీ తిరగరాసింది. కాకతీయ థర్మల్ పవర్ ప్లాంట్ 2009లో ప్రారంభమైన మొదటి యూనిట్లో రోజుకు 12 మిలియన్ల యూనిట్ల చొప్పున, 2016లో ప్రారంభమైన రెండో యూనిట్లో రోజుకు 14.4 మిలియన్ చొప్పున ఉత్పత్తి జరుగుతోంది. విద్యుత్ ఉత్పత్తికి రోజుకు దాదాపు 16,000 టన్నుల బొగ్గు అవసరం కాగా జెన్కోకు కేటాయించిన తాడిచర్ల ఓసిపి నుంచి 8,000 టన్నుల భూపాలపల్లి, 8,000 టన్నులు భూపాలపల్లి, ఇతర ప్రాంతాల నుంచి సింగరేణి ద్వారా 8,000 టన్నుల సరఫరా అవుతోంది. 8,000 టన్నులు సరఫరా అవుతుంది. ఈ ప్రాజెక్టుకు కాళేశ్వరం నుంచి సుమారు రోజులు నిరంతరాయంగా ఉత్పత్తిని సాధించిన కీలక మైలురాయిని అధిగమించింది. ఇందులో మొదటి యూనిట్ 500, రెండో యూనిట్ 600 కాగా మెగావాట్ల సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. బాగానే ఉన్నది. మంచిగా పనిచేసేదాన్ని మంచిగానే వాడుకోవాలి. మరి మంచిగా పనిచేయాలంటే మీరు కూడా మంచిగానే పనిచేయాలి. మన్యంలో కంటైనర్ ఆసుపత్రి. ఏటా వర్షాకాలంలో వన్యం ప్రాంతంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. ఏటా వర్షాకాలంలో వన్యం ప్రాంతంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. రవాణా సౌకర్యం లేక వైద్య సిబ్బంది మారుమూల గ్రామాల్లోని గిరిజనులకు వైద్యం అందించడం కష్టంగా మారుతోంది. ఇలాంటి పరిస్థితులను అధిగమించి గిరివాసులకు వైద్య సేవలు అందించేందుకు ములుగు జిల్లా కలెక్టర్ రాష్ట్రంలోనే తొలిసారిగా ఓ వినూత్న ప్రయోగం చేశారు. కంటైనర్ రూపంలో అదనపు ఆరోగ్య ఉప కేంద్రాన్ని ఏర్పాటు చేసి సేవలందించాలని నిర్ణయించారు. జాతీయ రహదారికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ములుగు జిల్లా తాడ్వాయి మండలం నర్సాపూర్, అల్లిగూడెం, బందాల, బొల్లెపల్లి గ్రామాలు ఉంటాయి. ఇక్కడున్న వారికి వైద్యం చేయాలంటే గోవిందరావుపేట మండలం పస్రా నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలు ప్రతి సోమవారం వస్త్రాలో జరిగే సంతకొచ్చినప్పుడు సరుకులు తీసుకోవడంతో పాటు వస్త్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదంటే ప్రైవేటు వైద్యశాలలను ఆశ్రయిస్తున్నారు. సీజనల్ వ్యాధుల కోసం అయితే చెప్పని అవసరం లేదు. ఇక వర్షాకాలం వచ్చిందంటే ఏదో ఒక వ్యాధి వస్తూనే ఉంటుంది. మంచి పని చేసినట్టు మీరు.
మంచి పని చేసిండ్రు. ఇక ఇట్లనే ఆ ఒక్క ఊర్లోనే కాదు, ఇట్లనట్లు అయితే ఎక్కడికైతే అక్కడికి మోసుకెళ్ళొచ్చు కదా. సో మీరు మీ ప్రాంతం అనే కాకుండా, మంత్రి ప్రాంతం అనే కాకుండా ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అట్లాంటి ప్రాంతాలకు కూడా మీరు ఇట్లా కంటైనర్లతోని పనిచేస్తే బాగుంటుంది. మరి టెంపరీ హాస్పిటల్స్ అన్నట్టే కదా అవి. సో మీరు టెంపరీగా చేసే వాటిని చాలా చూస్తూ ఉన్నాం. వాటిలో ఇలాంటివి బాగున్నాయి, ఇది బాగున్నది, మరి చేయండి ఇట్లాంటివి. ఇంకా ఏమంటారో చూద్దాం. మరిగా తెలంగాణ ఆంధ్రభూమి పేపర్ కూడా చదువుదాం అనుకున్నాం కానీ ఇప్పుడు ఓపెన్ అయితే లేదు ఇది. సో ఈనాడు పేపర్ని అయితే ఫాలో అయినా, ఆంధ్రభూమి పేపర్ అయితే ఓపెన్ అయితే లేదు. మరి ఇక దయచేసి మీకు నేను చెప్పుకునేది ఒకటే, మీరు జస్ట్ చూసి వదిలేయకుండా ఒక లైకో అట్లాంటివి ఇస్తే నేను సేఫ్ అవుతా. వాట్సాప్లో చూస్తే ఇది లైక్ చేయడానికి కానీ కామెంట్ చేయడానికి రాదు, కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్లోనే చూడాలి. మేము వాట్సాప్లలో సెండ్ చేసినా కూడా వేస్టే. కాబట్టి దయించి ఇది గుర్తుంచుకోండి, అది నాకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు చేసే వ్యూస్, మీరు ఇచ్చే లైక్స్ వల్లనే నాకు ధైర్యం వస్తుంది. టీవీతో మీ శ్రీనివాస్.